గురుభ్యో నమః. శ్రీ రాఘవేంద్రాయ నమః. ఆశ వదలలేడు అభిమానవంతుడై ఆరు శత్రువులను అణచలేక దేహము నిలవిడుచు దినము దానెరుగక రక్షణసుగు గురువు రాఘవేంద్ర. ఆశ వదలలేడు అభిమానవంతుడై ఆరు శత్రువులను అణచలేక దేహము నిలవిడుచు దినము దానెరుగక రక్షణసగు గురువు రాఘవేంద్ర. అనుదినంబు గురువునాశ్రయించి మ్రొక్కి సేవ చేసి మోక్ష సిద్ధి పొందు. ననుదినంబు గురువునాశ్రయించి మ్రొక్కి సేవ చేసి మోక్ష సిద్ధి పొందు. తెలివి కలిగినప్పుడు తెలుసుకొను నిల రక్షణసగు గురువు రాఘవేంద్ర. తెలివి కలిగినప్పుడు తెలుసుకొను నిల రక్షణసగు గురువు రాఘవేంద్ర. గురువు జప్పనట్టె గూఢ మంత్రంబులు ఫలము తెలియకుండా పఠన చేయ. గురువు జప్పనట్టె గూఢ మంత్రంబులు ఫలము తెలియకుండా పఠన చేయ. కొరివితోటి తలను గోకుకొన్న విధమే రక్షణసగు గురువు రాఘవేంద్ర. కొరివితోటి తలను గోకుకొన్న విధమే రక్షణసగు గురువు రాఘవేంద్ర. పుట్టుగిట్టు మధ్య పోలిక గాంచము ముసలితనమునందు మూఢచింత మదన జంద మదిన మంత్రాలయమునున్న రక్షణసగు గురువు రాఘవేంద్ర. పుట్టుగిట్టు మధ్య పోలిక గాంచము ముసలితనమునందు మూఢచింత మదన జంద మదిన మంత్రాలయమునున్న రక్షణసగు గురువు రాఘవేంద్ర. అస్థిరంబులెల్ల అవనిన స్థిరమని జనులు ఘనమునుండు జగమునందు. అస్థిరంబులెల్ల అవనిన స్థిరమని జనులు ఘనమునుండు జనమునందు. జనన మరణ కాల జగతి నందిరుగక రక్షణ సగు గురువు రాఘవేంద్ర. జనన మరణ కాల జగతి నందెరుగక రక్షణ సగు గురువు రాఘవేంద్ర. ఇది శ్రీ కోపల్ల హనుమంతరావు గారి రచింపబడిన పద్యమాల.